శ్రీ గురుభ్యో నమః. మనకి పూజల్లో చాలామంది ప్రస్తావన చేస్తూ ఉంటారు, భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఇక్కడ కూర్చోవద్దు, అక్కడ కూర్చోవద్దు, ఇవి పట్టుకోవద్దు అని కొంతమంది హడావిడి చేస్తూ ఉంటారు. ఇది శాస్త్రీయమైనటువంటి సందర్భం కాదు. అయితే దంపతులుగా కూర్చొని క్రతువు నిర్వహించడం అనేది శాస్త్రం చెప్పింది, ఇది వాస్తవానికి సత్యమే. అయినా ఒక హ్యుమానిటీ, ఒక మానవత్వాన్ని మనం బాగా గమనించాలి. మరి పంచపాండవుల్ని పెంచినటువంటి కుంతీదేవి పరమాద్భుతంగా పెంచింది, ఏం సందేహమే లేదు. మరి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా దశరథుడు చనిపోయిన తర్వాత కౌసల్య వీళ్ళంతా ప్రేమగా చూసుకున్నారు, ఎక్కడా ఏ ఇబ్బందులు జరగల. అలాగే మన దగ్గర జరిగేటటువంటి పూజల్లో కూడా ఆ పెద్దల్ని మనం గౌరవించడం అనేదే దైవ పూజతో సమానం. అలా మనం గమనించుకోవాలి. కానీ వారిని విమర్శించి దూరం పెట్టడందువల్ల చేసిన పూజ ఫలితం పోతుంది.